eta apna phone kiya na aage sir aur kal chho na video che aur lakh milo orda pe call

नरेंद्र मोदी जी कैसा फोटो फोटो ఈరోజు డెబ్బై ఐదవ జ నరేంద్ర మోదీ గారి జన్మదిన జన్మదినోత్సవంలో భవనాజ్ వాసు గారు మరియు నాగమనేశ్ మహేష్ గారి ఆధ్వర్యంలో మరియు కూటమ్ నాయకుల ఆధ్వర్యంలో పలు కార్యక్రమాలు చేయడం జరుగుతుంది అదేవిధంగా ఈరోజు మార్నింగ్ ప్రథమ నందిలో పూజా కార్యక్రమాలు అదేవిధంగా కేక్ కటింగ్లు ఐదు మందికి భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది నరేంద్ర మోడీ అంటేనే దేశ భద్రత దేశంలో ప్రతి ఒక్కళ్ళకి ఆదర్శ లీడర్ సో ఇటువంటి బడ్డేలు జన్మదిన పురస్కారాలు మరెన్నో జరుపుకోవాలని సెలవు తీసుకుంటున్నాను భారత్ మాతాకి అందరికీ నమస్కారము ఈరోజు జనసేన పార్టీ జనసేన పార్టీ నంద్యాల జనసేన పార్టీ నాయకులు భవనాసి నాగమహేష్ అన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర దేశ నాయకులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాము ఈరోజు కూటమి నాయకులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడము వారి యొక్క గొప్ప గొప్ప కార్యక్రమాల గురించి చేసిన కార్యక్రమాల గురించి మేము మాట్లాడుకోవడము వారు దేశానికి చేసినటువంటి మేలుని కానీ దేశ ప్రజలకు చేస్తున్నటువంటి సేవని కానీ గుర్తించాల్సినటువంటి అవసరము ఆవశ్యకత ఎంతైనా ఉంది గతంలో జవహర్లాల్ నెహ్రూ గారు ఇందిరాగాంధీ గారు చాలా కాలంగా ప్రధానమంత్రి పదవిలో కొనసాగారు అదే కోవకు చెందిన వ్యక్తే ప్రధానమంత్రి మోడీ గారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఇలాంటి నాయకులు ప్రజ ప్రజల సేవలో ఉండాలని ముక్కలు చెప్పదలుచుకున్నాను భవనాశి వాసు గారు డైలీ రెండు వందల మందికి భోజనాలు పెడతాడు ఫ్రీగా అది ఎవరికి లోకల్లో తెలియదు ఆయన అంత ఎవరికైనా ఎక్కడికైనా పోయినా బయట పోయినా హోటల్లో భోజనం చేద్దామన్నా గుళ్ళో భోజనం చేస్తాడు గుళ్ళో భోజనం చేసిన తర్వాత కూడా మనకు నేనైనా ఖర్చు తగ్గిద్దామని నేను అనుకుంటాను గానీ ఆయన పక్కలో ఉండి చూస్తాను కాబట్టి ఆయన గుళ్ళో కూడా పదహైదు వందల రెండు వేల ఇచ్చి భోజనానికి మేము ఇద్దరం తింటే రెండు వేలు కానీ మూడు వేలు కానీ ఇచ్చి ఎవరి పేరు రాయమని ఇంటి పేరు చెప్పండి సయ్యా ఎవరి పేరు రాసమంటే దేవుని పేరు రాయమంటాడు అటువంటి మంచి వ్యక్తి భువనాశివాసు గారు ఇటువంటి వాళ్ళని మనం రాజకీయంలో ఎదగాలి మా జనసేన పార్టీ తరఫున మన జనసేన కార్యకర్తలు మా జన ఆయన్ని మనం రాజకీయంగా ఎంచుకొని ఆయన రాజకీయంగా ఎరగాలని కోరుకుంటూ తీసుకుంటా ఆయన కంపల్సరీ మీడియా మిత్రులు సహకరించాలని మీ అందరికీ కోరుకుంటారు పుట్టినరోలు బత మాత్రం ము ప్రపంచ వ్యాప్తంగా గుర్తెరిగి స్వదేశం స్వధర్మం స్వాభిమానం అంటే ఎలా బతకాలో తెలియజేస్తూ ప్రపంచానికి అట్ల ఈ దేశ ప్రజలకు కూడా ఎలా బతకాలో అని చెప్పి దారి చూపిస్తూ ఒక దార్శనిక దార్శనికులుగా ఉంటూ ఈ దేశాన్ని ఎలా ముందుకు తీసుకుపోతున్నాడో అందరికీ తెలుసు అందుకోసము ఈ గతంలో ఎన్నోసార్లు ట్యాక్స్ పెంచడం అనేది మన దేశానికి ఒకటే తెచ్చింది పెట్రోల్ డీజిల్ అంటే రేట్లు పెంచడం అనేది ఒకటి తెలుసు మనం కానీ నరేంద్ర మోడీ వచ్చారు కేవలం పది సంవత్సరాలలో పెట్రోల్ డీజిల్ పైన రేట్లు తగ్గించడం జిఎస్టీ అంటే కూడా రేట్లు తగ్గించడం అంటే ఎట్లా ఉంటుందో ఈయన మన దేశానికి చేసి చూపించిన ఘనత మన నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది ఈ సందర్భంగా నరేంద్ర నరేంద్ర మోడీ గారి డెబ్బై జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకున్న జరుపు జరుపుకుంటున్నందుకు చాలా సంతోషిస్తున్నాను జై జై శ్రీరామ్ ఈరోజు ప్రపంచం మెచ్చిన నాయకుడు నూట నలభై కోట్ల భారతీయుల ఆశాజ్యోతి నరేంద్ర దామోదర్ దాస్ మోడీ గారి డెబ్బై ఐదో పుట్టినరోజు భావనాసి శ్రీనివాస్ వాసన్న ఇంట్లో వారి స్వగ్రహం నందు నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలు ఇక్కడ ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది నరేంద్ర దామోదర్ దాస్ మోడీ డెబ్బై జన్మదినం పురస్కరించుకొని దేశవ్యాప్తంగా డెబ్బై ఐదు వేల మెడికల్ క్యాంపులు ఈరోజు ప్రతి రాష్ట్రం నందు జరుగుతూ ఉన్నాయి మోడీ ప్రతి పుట్టినరోజుకు ఏదో ఒకటి కొత్తగా నూతనంగా ఆలోచన చేసి ఈసారి మహిళలకు పెద్దపీట వేయాలని చెప్పేసి మహిళల గురించి ఆలోచించడం జరుగుతూ ఉంది అలాగే దీపావళి దసరా బొనాంజ తీసినాడు భారతదేశం నూట నలభై కోట్ల ప్రజల కోసం జియేసీ తగ్గించి అత్యధిక రేట్లు కూడా తగ్గబోతున్నాయి భారతదేశం పుట్టినాంచి కూడా ఏ ప్రధాన తీసుకున్నటువంటి చర్యలు ఈ రోజు నరేంద్ర మోడీ గారు తీసుకొని ప్రజలకు చేరువలో మరింత చేరువలా అవుతా ఉన్నాడు నరేంద్ర మోడీ అంటేనే ఒక భద్రత మనకు పటిష్టమైన నాయకుడు ఎవరికి భయపడేది లేదు ఎక్కడ జంగేది లేదు ప్రపంచం నాయకుడు అతి త్వరలోనే నోపుల్ రహిత నోపుల్ అవార్డు ఉన్నాడు ఇటువంటి నాయకుడు మనకు భారతదేశాన్ని తరిగినందుకు దొరికినందుకు ధన్యవాదాలు చెప్తున్నాము మరొకసారి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ జై నరేంద్ర మోడీ